ముందుగా పోరాటాల జిల్లా నల్లగొండ, మా పక్కనే ఖమ్మం జిల్లా. మనం ఎప్పుడు నా చిన్నప్పుడు కామ్రేడ్ కామ్రేడ్ అనేటోళ్ళు. కామ్రేడ్ అంటే మా పల్లెటూర్లకి, మా ఖమ్మం జిల్లాలో ఏ ఊరికి పోయినా కూడా ఎదురుగా ఎర్ర సమాధులు కనబడుతుంటాయి, CPM CPM CPI CPM వాళ్ళు. నాకు అర్థం కాలే, ఇంతమంది చచ్చిపోయారు, వీళ్ళందరూ ఎవరంటే చచ్చిపోయారులో 90% మన బడుగు బలహీన వర్గాల వాళ్ళే. మరి కామ్రేడ్ అంటే అర్థం ఏంటంటే ఖమ్మం జిల్లా ఖమ్మోళ్ళు నల్లగొండ రెడ్లు బలిసి పేద కామ్రేడ్లను బలి చేసిరని అర్థమైంది. అంటే ఇందాక అన్న చెప్పినట్టు ఎన్నో ఇజాలు నడిచినాయి. ఇప్పుడు మన డాక్టర్ విశారదన్ మహారాజు గారు చేస్తున్న ఈ ధర్మ ఇజానికి నేను ఒక సైనికుడిగా ఇక్కడికి వచ్చినందుకు ముందుగా మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. నాకు ఒక స్వప్నం ఉంది, నాకు ఒక లక్ష్యం ఉంది అని చెప్పి నెల్సన్ మండేలా ఆ రోజు నల్ల జాతీయులని ఎంత గొప్పగా పోరాటం చేశాడో, అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజా గారికి ఒక స్వప్నం ఉంది, ఒక లక్ష్యం ఉంది. ఇక్కడ కూర్చున్న మీ అందరినీ చట్టసభలకు పంపించే లక్ష్యం ఉంది. అది సర్పంచ్ నుంచి పార్లమెంట్ వరకు. ఆ ధర్మ యుద్ధంలో, ధర్మ పోరాటంలో మేమంతా విశారదన్ మహారాజా అన్న సైనికులుగా పనిచేయడానికి వచ్చినాం. మీకుందా లక్ష్యం? మీకుందా స్వప్నం? అడుక్కుంటే వచ్చేది అధికారం కాదు. ఆత్మగౌరవం లేని జాతులు రాజ్యాధికారానికి దూరం అవుతాయని చెప్తారు. డార్విన్ గారు ఏ విధంగా అయితే survival of the fittest theory చెప్తారో, అంబేద్కర్ గారు ఏ విధంగా చెప్పారు, రాజ్యాధికారంలో పాల్గొనే జాతులు వర్గాలు అంతరించిపోతాయని చెప్పిండు. కాబట్టి నేను చాలా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు విశారదన్ గారు కలిసి పనిచేసినప్పుడు జనరల్గా ఎక్కడ మీటింగ్లు జరిగినా జర్నలిస్ట్గా SC, ST, BC, minority, అగ్రవర్ణ పేదలని విన్నాం మనం జనరల్గా. మరి ఇక్కడేంది విశారదన్ మహారాజ్ అన్న BC, SC, ST, JAC అని చెప్తున్నాడు? అసలు బీసీలు అంటే ఎవరు అని నాకు నేనుగా ప్రశ్నించుకున్నప్పుడు బి అంటే బ్రిలియంట్, సి అంటే క్రియేటివిటీ. మన బీసీలలో బ్రిలియంట్ ఉందా లేదా? బ్రిలియంట్ అంటే నైపుణ్యత, ప్రతిభ ఉందా లేదా? క్రియేటివిటీ ఉందా లేదా? ఏ బహుజన కులమైనా తీసుకోండి, ఎస్ అంటే సిన్సియారిటీ, సి అంటే కమిట్మెంట్. అంటే ఎస్సీలలో సిన్సియారిటీ ఉంది, కమిట్మెంట్ ఉంది. ఎస్టీలలో సిన్సియారిటీ ఉంది, టాలెంట్ ఉంది. మరి సమాజం మొత్తాన్ని నడిపించే 90% కులాలలో సిన్సియారిటీ ఉంది, కమిట్మెంట్, బ్రిలియంట్ ఉంది, కమిట్మెంట్ ఉంది, క్రియేటివిటీ ఉంది. మరి వెనుకబడ్డ వర్గాలని వాళ్ళు ఎప్పుడో చెప్తే, బ్రిటిష్ వాళ్ళు ఎవరో బ్యాక్వర్డ్ క్లాసెస్ అనో లేకపోతే చెప్తే, 79 ఏళ్ల నుంచి మనకి మనమే వెనుకబడ్డ వర్గాలుగా చెప్పుకోవడం అనేది దురదృష్టకరం. We are not backward classes, we are backbone of this India, we are brilliant and creative community. ఈ రోజు నుంచి మనం వెనుకబడ్డ వర్గాలు కాదు, మనల్ని అగ్రకుల ఆధిపత్య మనువాద భావజాలం ఉన్న కొంతమంది వెనకబడి వర్గాలుగా పిలుస్తూ వెనక్కి నెట్టివేసిరు. మనం ఉత్పత్తి కులాలం, నైపుణ్య కులాలం, సృజనాత్మక కులాలం, టాలెంట్ ఉన్న కులాలం, అవునా కాదా? మనకి ఇలా పరీక్ష పెడితే మన గౌడన్న దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీల్లో, బీసీల్లో, అన్ని కులాల్లో వృత్తి ఉంది. వృత్తి అంటే శ్రమ, నైపుణ్యం. ఎక్కడైతే నైపుణ్యం, శ్రమ ఉంటుందో అక్కడ సంస్కృతి, నాగరికత, సంపద వస్తుంది. ఈ దేశ సంపదకి ఓనర్లు ఎవరు? మనం. ఈ దేశ సంపదకి ఓనర్లు 90% బహుజనులమే. ఇక అసలు విషయానికి వచ్చేస్తే, అంటే నేను థియరీ ఎక్కువ చెప్తే ఏమైందంటే విశారదన్ అన్న ముందు ఏదో అంటారు కదా, పెద్దోళ్ళ ముందు కుప్పిగంత వేసినట్టు. నేను డైరెక్ట్ నా జర్నలిజం అనుభవాలు మీతో పంచడానికి వచ్చిన. ముందుగా మా సర్దార్ సర్వాయి పాపన్న లాగా మా అందరికీ సపోర్ట్ చేస్తున్న బాలరాజ్ గౌడ్కి, ఐలి వెంకన్న గౌడ్కి, మా దుర్గయ్య గౌడ్కి, వీళ్ళందరికీ చెప్తూ, నేను ఇందాకనే బుక్ చదువుతుంటే నాకు మూడు విషయాలు తెలిసినాయి. అసలు చాలా మంది మనం సర్దార్ సర్వాయి పాపన్న గురించి చెప్తాం, కానీ చిరాగు వీరన్న గౌడు, అదేవిధంగా నిజామాబాద్లో నర్సాగౌడు చేసిన చెప్తే 100 ఎకరాలు ఆ రోజుల్లో భారతదేశంలో కుష్ఠరోగులకు ఇచ్చిన గొప్ప వ్యక్తి నర్సాగౌడు అని పుస్తకం చెప్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టాల. అదేవిధంగా సింగర్ అని మన కుట్టు మిషన్ ఉంది కదా, భారతదేశంలోనే పాపులర్ కుట్టు మిషన్. ఆ కుట్టు మిషన్ తెలంగాణకు చెందిన ఒక దర్జీ సృష్టించింది. అంటే మన చరిత్ర మనకు తెలియకపోతే మన చరిత్ర సృష్టించలేమని విశారదన్ మహారాజ్ గారు చెప్తుంటారు. నేను ఇందాక వస్తూ వస్తూ విశారదన్ మహారాజ్ గారికి సంబంధించిన ఒక ఆఫీస్కి వెళ్తే అక్కడ ఒక కొటేషన్ నాకు అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఆ కొటేషన్ మీకు చెప్పాలి. ఇప్పుడు జనరల్ గా బుద్ధుడు ఏమని చెప్తాడు? బుద్ధుడి ఫేమస్ కొటేషన్ ఏంటి? కోరికలే దుఃఖానికి మూలం అని చెప్తాడు, అవునా కాదా? కానీ మన సమస్త దుఃఖానికి మూల కారణం మన జాతులకు కోరికలు లేకపోవడమే. అది చెప్పింది ఎవరంటే విన్ అనే విశారదన్ మహారాజు గారు. బుద్ధుడు ఆ రోజుల్లో సామ్రాజ్యాలు, రాజులు, క్షత్రియులు ఈ కోరికలతోటి ఎక్కువ అయి ప్రజల్ని పట్టించుకోండి, కోరికల్ని వదిలిస్తే మీకు అన్ని చేస్తే జ్ఞానోదయం అవుతుందని చెప్పిండు. కానీ ఈ రోజు మన విశారదన్ మహారాజ్ చెప్పింది ఏంటంటే మన సమస్త దుఃఖాలకి మూల కారణం మన జాతులకు కోరికలు లేకపోవడమే. మనకి బలమైన కోరిక ఉండాలి, రాజ్యాధికారంలో వాటా తీసుకునే కోరిక ఉండాలి, మనం ఆత్మగౌరవంతో బతకాలనే కోరిక ఉండాలి, మనం వ్యాపారస్తులు కావాలనే కోరిక ఉండాలి, మనం విద్యావంతులు కావాలనే కోరిక ఉండాలి, మనం సైంటిస్టులు కావాలనే కోరిక ఉండాలి. గట్టిగా ఒకసారి ఈ కొటేషన్ మనం చెప్పండి. మన సమస్త దుఃఖానికి మూల కారణం మన జాతులకి కోరికలు లేకపోవడమే. కోరికలు ఉండాలా వద్దా? అయితే ఉట్టి కోరికలు ఉంటే సరిపోదు, డిజైర్ ఉండాలి, డెస్టినీ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి. మన అందరికి ఉన్నాయా? ఉన్నాయంటే గట్టిగా రెండు చేతులు పిడికిలి పైకి లేపండి గట్టిగా.
మన కోరిక దేనికోసం? మనం ఆత్మగౌరవంగా బతకడం కోసం. మన కోరిక దేనికోసం? రాజ్యాంగం ప్రకారం మనకి అన్ని రంగాల్లో 90% వాటా దక్కడం కోసం. మన కోరిక దేనికోసం? సామాజిక న్యాయం ప్రకారం రాజకీయ అధికారంలో వాటా కోసం. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో 79 సంవత్సరాల ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది అనేది ఒక జర్నలిస్ట్ గా నా దృష్టికి వచ్చిన అంశాలు చెప్తూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏది?
India, India.
ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏది?
India, India.
ఈరోజు 4 super power America, China, Britain, Russia తర్వాత సూపర్ పవర్ గా, ఎకనామికల్ పవర్ గా ఎదుగుతున్న $3 trillion, $5 trillion గా మోడీ గారు చెప్తున్న కంట్రీ ఏది?
ఇండియా.
మరి ఇంత పెద్ద దేశంలో దాదాపు 150 కోట్ల జనాభా ఉన్న దేశంలో 75 కోట్ల జనాభా లెక్కలు లేవట కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఇది భారతదేశ అభివృద్ధి అంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరి అభివృద్ధి కదా. మా విశారదన్న చెప్తుంటారు, గణతంత్రము అంటే గణము అంటే సమూహము. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి తల యొక్క ఆరోగ్యం ఏంది, బట్ట ఏంది, పొట్ట ఏంది, వాళ్ళ అభివృద్ధి ఏంది, సంక్షేమం ఏంది, విద్య ఏంది, ఉపాధి అనేది తెలవాలి కదా. ఉదాహరణకు ఒక టీచర్ ఎవరైనా ఉంటే ఆగస్టు 15కో జనవరి 26కో స్కూల్లో ఒక 1000 మంది ఉంటే ఆ 1000 మంది పిల్లలకి ఆగస్టు 15 జనవరి 26 తారీఖు బిస్కెట్లో చాక్లెట్లో పంచాలంటే ఆ స్కూల్లో ఎంతమంది పిల్లలు లెక్క పెడితేనే కదా DEO పంపించేది. మరి ఇవాళ అసెంబ్లీలో, పార్లమెంట్లో, చట్టసభల్లో 90% ఉన్న మన వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నారు? 9% ఉన్నారా, 10% ఉన్నారా? అంటే మనకి జనాభాకు తగ్గట్టు వాటా వచ్చిందా? రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో ఏమంటది? భారతదేశ ప్రజలమైన మాకు మేముగా సమర్పించుకుంటున్న ఈ భారత రాజ్యాంగంలో ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, విద్య, వైద్య, ఉపాధి, రాజకీయ, ఆర్థిక రంగాల్లో సమాన వాటా కల్పించాలని కదా మన అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది. మరి 79 సంవత్సరాల తర్వాత మనకి విద్యలో, వైద్యలో, ఉపాధిలో, రాజకీయాల్లో, సామాజిక రంగాల్లో సమాన వాటా వస్తుందా? అందుకే ఇది ధర్మయుద్ధం. పల్లెటూరులో ఏం చదువులేని వాళ్ళు అడిగినా, అయ్యా న్యాయం నాకు తెలియదు కానీ అది ధర్మం కాదయ్యా అంటారు. 100 మంది ఉంటే 100 మందికి 100 వాటా దక్కాలా వద్దా? 100 ఎకరాల భూమి ఉంటే ఊర్లో 100 మంది జనం పంచుకోవాలా? 90 ఎకరాల భూమి ఒక 10 మంది పెత్తదారులు పంచుకుంటే అది ధర్మం అంటారా? 79 సంవత్సరాల తర్వాత కూడా ఈ భారతదేశ జనాభాలో సగభాగమైన బీసీల లెక్కలు లేవు, సగభాగమైన మహిళలకు హక్కులు లేవు. ఇదేం దేశం అంటారు మన విశారదన అంటారు. ఇది బయట దేశాలను చూస్తే ఇది దేశమా వల్లకాడా అని సిగ్గుతో తలదించుకోవాలి మనం. ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచిక హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో మనం భారత ప్రపంచంలో 200 దేశాలు ఉంటే మనం చిట్ట చివరి నుంచి 10వ 20 దేశంలో ఉన్నాం. అవుతుంది. ఎందుకంటే ఈ దేశ జనాభాలో 90% బహుజనులకి నిజమైన స్వేచ్ఛ, స్వాతంత్రము, ఆర్థిక స్వాతంత్రం రాలేదు, రాజకీయ అధికారం రాలేదు. నేను ఇందాక ఈ పుస్తకం చదువుతుంటే కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. ఎప్పుడో ఆయన ఎవరు ఉందన్నా బ్రిటిష్ వాళ్ళు కమిటీ చేసారు, మన కుమారస్వామి అనేది పూలే గారు, ఆయన పూలే గారు ఒక కమిటీ ముందు బ్రిటిష్ ఒక కమిటీ చేస్తారు.
Hunter commission.
Hunter commission ముందు 1883లో పోయి మీరు విద్యా వైద్యం ఇస్తున్నారు, కానీ అవన్నీ కూడా బ్రాహ్మణులకి అగ్రవర్ణాలకు వస్తున్నాయి, పన్నులు కట్టేది మేము, శ్రమ చేసేది మేము, విద్యలో ఉద్యోగాలే వాళ్ళకే వాటా వస్తా అట్లా అని చెప్పి 1883లో మహాత్మా పూలే గారు హంటర్ కమిషన్ ముందిస్తే బ్రిటిష్ వాళ్ళు దయదలిచి మన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని మానవత్వానికి వ్యతిరేకంగా ఉందని, ఈ దేశంలో అగ్రణి, ఈ దేశంలో వివక్షత ఉంది, ఈ దేశంలో మనుషుల్ని మనుషులుగా చూడట్లేదని చెప్పి వాళ్ళు మానవతా దృక్పథంతో మానవ శాస్త్రాన్ని సైంటిఫిక్ గా స్టడీ చేసి వాళ్ళు రిజర్వేషన్ వేయడం చేస్తే దాన్ని స్ఫూర్తిగానే మన జ్యోతిబా పూలే స్ఫూర్తితోటి సాహు మహారాజు గారు ఒక రాజైనా కూడా తన సంస్థానంలో వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ ఇచ్చిండు. వడియార్ గారు మన బరోడా రాజులు, అంటే రాజుల కాలంలోనే రిజర్వేషన్ ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే. అంబేద్కర్ గారి కృషి పుణ్యమా అని, అంబేద్కర్ గారి పుణ్యమా, జ్యోతిబా పూలే సాహు మహారాజ్ పుణ్యమా అని ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగం రిజర్వేషన్లు కల్పించింది. కానీ ఈ స్వాతంత్రం వచ్చినాక రిజర్వేషన్లు హక్కులు కోల్పోయింది బీసీలని తెలుస్తుంటే బాధ అవుతుంది. అంటే 50% పైన ఉన్న బీసీలకి స్వాతంత్రం వచ్చినాక హక్కులు కోల్పోయినాం మనం. అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వచ్చినాక welcome Reddy రాజ్యం ఏ విధంగా అయితే మూడు కులాలు మూడు కుటుంబాలు వెళ్తున్నాయో, భారతదేశం మొత్తంలో 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో బీసీలు సీఎం కాని ఏకైక రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ 79 సంవత్సరాల తెలుగు రాష్ట్రాల ప్రజాస్వామ్యం ఎట్లుందంటే మూడు కులాలు మూడు కుటుంబాలు. 0.5% ఉన్న వెలమలు 3 సార్లు ముఖ్యమంత్రులు అవుతారు, 3 to 4% ఉన్న రెడ్లు 12 సార్లు ముఖ్యమంత్రులు అవుతారు, ఆ బ్రాహ్మణులు అవుతారు, అన్ని అందరూ అవుతారు. కానీ బీసీలు మాత్రం ఒక్కసారి కూడా కాలేకపోయారు. అతి కష్టం మీద ఎస్సీలు ఒక్కసారి అయ్యారు. అంటే ఇది ప్రజాస్వామ్యం అంటారా? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పరిపాలించాల్సిన ప్రజాస్వామ్యంలో పిడికెడు మంది పెత్తందారుల చేతుల్లో ఇంకా కూడా ప్రజాస్వామ్యం బందీ అయిపోయింది. అందుకనే మనకి కాన్షీరామ్ లాగా, పెరియార్ లాగా, నారాయణ గురువు లాగా గురువు లేని విద్య గుడ్డి విద్య అవుతుంది. పొలిటికల్ పవర్ ఎప్పుడు వస్తుంది అంటే మనకి పొలిటికల్ ఫిలాసఫీ మీద పట్టు ఉండాలి, పొలిటికల్ ఎకానమీ తెలిసి ఉండాలి, పొలిటికల్ కల్చర్ తెలిసి ఉండాలి. నా వయసు 47 సంవత్సరాలు. నేను జర్నలిస్ట్ గా చాలా దేశాలు తిరిగినా, చాలా చోట్ల చూసినా కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ ఫిలాసఫీ బోధించిన ఏకైక వ్యక్తి, నాకు తెలిసిన వ్యక్తి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. ఎప్పుడైతే రాజు కావాలనేటోడికి తత్వం తెలిసి ఉండాలి, తత్వం తెలిస్తేనే రాజ్యాధికారం వస్తుంది. మనందరం ఈ రోజు నేను ఇక్కడ మీ మీటింగ్ పెట్టిన అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడెక్కడైతే మీరు ఈ BC SC ST JAC పెడుతున్నారో మీరు సభా నిర్వాహకులు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి జిల్లాలో మీరు ఒక BC ST JAC YouTube channel పెట్టండి, పొలిటికల్ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టండి. నాకు ఒక స్వప్నం ఉంది, నాకు ఒక లక్ష్యం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో విశారదన్ మహారాజు గారి బాటలో పయనిస్తూ ఈ బానిస సంఖ్యలు తెప్పుదామా? మనందరం చట్టసభలకు పోదామా?
ఇంకొక రిక్వెస్ట్ కూడా చేస్తున్నా. నేను గతంలో ఆవేశంలో ఒక్కోసారి పొరపాటున నోరు జారుంటే నాకు ఏ వ్యక్తుల మీద కోపం లేదు, వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీదనే మాకు కోపం తప్ప పొరపాటున ఏదైనా నోరు జారుంటే అగ్రవర్ణంలో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే క్షమించండి. కానీ పెత్తందారులకి మమ్మల్ని తొక్కాలని చూసేటోళ్ళు మాకు ప్రధానంగా శత్రువులే. వాళ్ళు ఏ వర్గమైనా, రెడ్డి అయినా, వెలమ అయినా, కమ్మ అయినా. రెడ్డి, వెలమ, కమ్మ, బ్రాహ్మణ్, వైశ్యంలో సమాజం కోసం పనిచేసే ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు, ఉదాహరణకి నల్గొండ జిల్లా తీసుకుంటే ఒక ధర్మ భిక్షం గారి పేరు చెప్తాం, లేకపోతే బిఎన్ రెడ్డి గారి పేరు చెప్తాం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలా, మంచోళ్ళు ఎక్కడున్నా మేము గౌరవిస్తాం, నెత్తిన పెట్టుకుంటాం. కానీ మమ్మల్ని తొక్కాలని చూస్తూ ఇంకా 79 సంవత్సరాల తర్వాత 90% ప్రజలు 10% మంది ఎంజాయ్ చేస్తుంటే ప్రపంచవ్యాప్తంగా ఒక పాపులర్ ఉద్యమం ఉంది. 99% అంటే ప్రపంచంలో ఉన్న సంపద ఎక్కువ శాతం 10 మంది చేతిలో ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్న సంపద అంతా కూడా 10% మంది చేతిలో ఉంది. ఈ 90% మూవ్మెంట్ అనేది భారతదేశంలో జంజీ ఉద్యమానికి దారితీస్తుంది. ఎందుకంటే సంపద అంతా కొంతమంది దగ్గర కేంద్రీకరణ ఉంటుంది, అధికారం కొంతమంది దగ్గరే ఉంటుంది. కాబట్టి ఈ 90% మూవ్మెంట్ అనేది న్యాయమైనది, ధర్మమైనది. ఇది ప్రకృతి శక్తుల కలయికతో వచ్చింది. ఇలా మన ఈశ్వరయ్య గౌడ్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు కావచ్చు, డాక్టర్ చిరంజీవి గారు కావచ్చు, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా కరెక్ట్ సమయంలో తెలంగాణ వచ్చింది. మనకేమొచ్చింది? తెలంగాణ వచ్చింది. మన భూముల్లో వాటా వచ్చిందా? అధికారంలో వాటా వచ్చిందా? ఆత్మగౌరవం దక్కిందా? వెలమ దొర పోయి రెడ్డి దొర, రెడ్డి దొర పోయి వెలమ దొర. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు 2034 దాకా ఆయన బరాబర్ సీఎం ఉంటాడట. అది డేట్తో సహా చెప్పేస్తున్నాడు. అంటే 90% ఉన్న మనం, మళ్ళీ ఆయన ఏమంటాడు, రెడ్లల్లో ఆఖరి సీఎం నేనే అంటాడు. అంటే ఆయన సీఎం సీట్ ఎంజాయ్ చేయాలి, ఇక మిగతాదంతా వదిలేయాలి. అంటే ఆయన ఆలోచన విధానం చూడండి. 90% ఉన్న మనం ఉద్యమం చేస్తుంటే 10 సంవత్సరాలు పిడికెడు మంది లేని పెత్తందారులు స్పష్టంగా ప్రకటిస్తున్నాడు. కేసీఆర్ పోయిండు, కేటీఆర్ వస్తుండు, కేటీఆర్ పోయిండు, కవిత కొడుకు కూడా వచ్చిండు. మనకి మద్దతు చేస్తే సపోర్ట్ చేస్తాం, కానీ ముసుగేసుకొని వచ్చి మనల్ని మోసం చేయాలని చూస్తే ఖబర్దారు బిడ్డలారా. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. ముఖ్యంగా మీడియా, సోషల్ మీడియాని వెపన్గా వాడుకోండి. మీరు ఎక్కడికక్కడ పొలిటికల్ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టండి. మాకు తెలిసిన చాలా మందిని ఇంకా తీసుకొస్తాం. అన్న ఇది మా బాధ్యత, ఇది మీరు చేస్తున్న పోరాటం, మీరు ఒంటరి వారు కాదు. నాయకుడు అంత మామూలుగా తయారు కాడు. 25 ఏళ్ల కష్టం. తెలంగాణ ఉద్యమం స్టార్టింగ్ లో విశారదన్ మహారాజన్న గారు నాకు చెప్పారు, తమ్ముడు ఎందుకు ఇంత ఆవేశపడతావు, అది కమ్మోళ్ళకి రెడ్డో వెలమోళ్ళకి జరుగుతున్న పంచాయతీ, నువ్వెందుకు ఇంత బట్టలు చింపుకొని తెలంగాణ ఉద్యమం అని చెప్తే అప్పుడు మాకు అర్థం కాలే. ఆ భావావేశంలో 25 ఏళ్ళు పోయింది. తెలంగాణ వచ్చినాక చనిపోయిన 1200 మందిలో 90% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటే చనిపోయిన అమరవీరులను కూడా గుర్తించలేని దుస్థితిలో ఉంది. సిగ్గు సిగ్గు, షేమ్ షేమ్ కాదా? అవునా? టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా. అంటే ఏ రాష్ట్రం కోసం అయితే చనిపోయిన అమరవీరులను గుర్తించమని అడకతినే పరిస్థితి వచ్చింది. విద్యార్థుల పరిస్థితి అట్లా ఉంది, నిరుద్యోగుల పరిస్థితి అట్లా ఉంది. నేను స్పష్టంగా చెప్తున్నా, ఫిలాసఫికల్ అప్రోచ్ లేకుండా రాజ్యాధికారం రాదు. ఇంకొకటి కూడా, ఇవాళ బీసీలు ఎస్సీ ఎస్టీలతో పోలిస్తే ఎంబీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. చాలా మంది కులాల పేర్లను కూడా అవమానంగా పలుకుతున్నారు. ఇవాళ పిచ్చకుంట్ల అనే కులాన్ని చాలా మంది అవహేళన చేస్తున్నారు. ఇప్పటి నుంచి పిచ్చకుంట్ల అనే బీసీ కులాన్ని అవమానిస్తే ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. ఎందుకంటే రాజకీయ నాయకులు పదే పదే వాడుతున్నారు. వాళ్ళని ఏమంటారన్నా గౌరవంగా వంశరాజులను పిలవాల్సిందే. మనకు కూడా తెలుసో తెలియక కొన్నిసార్లు పొరపాటు జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకి ఆత్మగౌరవం కోసం ఏ విధంగా అయితే కాన్షీరామ్ గారు, అంబేద్కర్ గారు పెద్ద పెద్దలు త్యాగాలు చేసి వచ్చారో, ఎస్సీ ఎస్టీలను ఎవరైనా అవమానిస్తే అట్రాసిటీ కేసులు పెడతారు. ఇవాళ బీసీలలో కనీసం స్కూల్కి ముఖం చూడని, కాలేజీకి ముఖం చూడని కులాలు కూడా ఉన్నాయి. కాటిక మన పటం వారు అట్లా బీసీఏలో చాలా కులాలు ఉన్నాయి. నాకే జర్నలిస్ట్ కూడా నాకే 146 కులాలలో 90 కులాల పేర్లు మొన్న మీటింగ్కి వచ్చేటప్పుడు చదువుకున్నా. అంటే కేవలం మున్నూరు కాపులో, ముదిరాజులో, గౌడ్లో, లేకపోతే పద్మశాలిలో 5-6 కులాలు మాత్రం కొంచెం చైతన్యంతో వచ్చినాయి. కానీ 90 కులాల పరిస్థితి ఏంది? ఇవాళ మేము ఇక్కడికి వచ్చింది కేవలం మున్నూరు కాపుల 10 సీట్లు కావాలని కాదు. మున్నూరు కాపులు కొంతమంది ఇప్పుడు రెడ్లతో పోలిస్తే కొన్ని సీట్లు అదనంగా వచ్చి ఉండొచ్చు. మున్నూరు కాపుల్లో ఎవడో ఒక పాగలగాడు వాడు యూట్యూబ్ లో మాట్లాడుతూ మొత్తం మున్నూరు కాపుల్లో ఉన్న పేదవాళ్ళని అవమానించే పరిస్థితి వచ్చింది. వాడు ఆ కులానికి ప్రతినిధి కాదు. ఇవాళ వాడు మాట్లాడిన దానివల్ల మున్నూరు కాపుల పరిస్థితి ఎట్లుందంటే, పేరుకి పటేల్ గిరి పెట్టుకుంటున్నారు, ఇంటికి పోతేనేమో 2 ఎకరాల పొలం లేని వాళ్ళు కూడా ఉంటారు. అన్న విశారద అన్న గారు, మా కులం నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా మంది వాడో పాగలగాడు, కొంతమంది పనికిరాని వాళ్ళు చేసింది మీరు పరిగణలోకి తీసుకోకండి. మా దాంట్లో కూడా బలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు పదవులు అనుభవించిన వాళ్ళు, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం. కానీ పేదోళ్ళకు మాత్రం దయచేసి మీరు మీ తోటి సోదరులుగా, పంట కాపు కాసే సోదరులుగా మీతో పాటు భుజం భుజం కలుస్తాం. ఆంధ్రాలో కాపులు ఓసీల్లో ఉన్నారు. ఇక్కడ మున్నూరు కాపుల్లో కొంతమంది వాళ్ళు హెలికాప్టర్లు కొంటారు, పార్టీలకు కొనే విధంగా మాట్లాడతారు. వాళ్ళు మున్నూరు కాపు పేదలకు కూడా ఏం చేసేది లేదు. నరమంత్రం సిరి నరం మీద నాలుక పనిచేయమంట. కొత్తగా డబ్బులు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏం కనపడదు. హెలికాప్టర్లు ఎక్కుతారు, పార్టీలు కొంటామంటారు. ఎప్పుడైతే నాయకుడికి త్యాగం ఉంటుందో, ఎప్పుడైతే నాయకుడికి నిజాయితీ ఉంటుందో, ఇవాళ నేను ఇక్కడ ఎందుకు వచ్చినా విశారదన్ మహారాజ్ గారి కమిట్మెంట్ చూసి వచ్చిన, ఇవాళ 25 సంవత్సరాల ట్రాక్ రికార్డు చూసి వచ్చిన. ఇంకోటి, అగ్రవర్ణాల నుంచి మనం నేర్చుకోవాల్సిన మంచి ఉంటే నేర్చుకోవాలి. ఇవాళ అగ్రవర్ణాలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళేటప్పుడు ఆయన తొడగొడతాడు, మీసం తిప్పుతాడు, బిడ్డాని సంగతి చూస్తా అని. రేవంత్ రెడ్డి గారు ఏ కేసులో జైలుకి వెళ్ళారు? ఆయన స్వాతంత్ర సమరయోధుడా లేకపోతే తెలంగాణ ఉద్యమకారుడా? ఓటుకు నోటు కేసులో పట్టుబడి వెళ్తూ వాళ్ళు వచ్చేటప్పుడు ఎంతమంది వచ్చిండు బయట ఊరేగింపుగా జైలు నుంచి వచ్చేటప్పుడు?
ఓ 1,00,000 మంది వచ్చిందా లేదా? వచ్చి సీఎం సీట్ కొట్టిందా లేదా? అంటే అగ్రవర్ణాల్లో వాళ్ళ నాయకుడిని కాపాడుకునే విధానం రేవంత్ రెడ్డి గారు ఏందో అందరికీ తెలుసు ఓపెన్ గా. మరి రెడ్లందరూ ఎందుకు ర్యాలీ అవుతున్నారంటే రెడ్ల ప్రయోజనాలు రేవంత్ రెడ్డిలో చూసుకున్నారు, రేవంత్ రెడ్డి ప్రయోజనాలు రెడ్లలో చూసుకున్నారు. అంటే వాళ్ళకి పెత్తందారి కులాలకి, ఆధిపత్య కులాలకి, దోచుకొని దాచుకునే కులాలకి నాయకుడిని కాపాడుకోవడం తెలుసు. మన ఎస్సీ ఎస్టీ బీసీలలో బహుజనులలో ఒక చిన్న నాయకుడు పొరపాటు ఏదైనా తప్పు చేసినా కూడా ముందు విమర్శించేది మనమే. అది కోర్టులో ప్రూవ్ కాదు, లేకపోతే ఏదో 4 యూట్యూబ్ ఛానల్ పెట్టి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు. నాయకుడు అంత ఈజీగా తయారు కాడు. నిప్పుల కొలిమిలో నుంచి జీవితాన్ని త్యాగం చేసి ప్రాణాలను పణంగా పెడితే మాత్రమే బహుజన నాయకులు వస్తారు. ఎప్పుడో ఒకసారి అరుదుగా వచ్చే నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అవునా కాదా? నాయకుడు అంటే నడిపించేవాడు, మార్గదర్శనం ఉండేవాడు. ఇవాళ విశారదన్ మహారాజా గారు 25 ఏళ్ల నుంచి కష్టపడేవాడు, కోట్లు సంపాదించిండా, చేస్తున్నాడా? మరి ఎవరి ట్రాక్ రికార్డ్ ఏందో, ఏ నాయకుడు ఏందో మనకు ఒక స్పష్టమైన అవగాహన ఉండాలి. యూట్యూబ్ ఛానళ్లలోనో లేకపోతే పనికిరాని పేపర్లలోనో విషయం చెబితే అవి నమ్మద్దు. సుప్రీంకోర్టులో ఫైనల్ తీర్పు వచ్చేదాకా ఎవరు దోషి కాదు. ఇవాళ అగ్రవర్ణాల్లో పెత్తందారులలో ఉన్న వాళ్ళు అందరూ దొంగలు, లంగలు, లఫంగులే. ఇవాళ అసెంబ్లీలో చాలా మంది తీస్తే అందరూ వేల కోట్లు బ్యాంకులో కొట్టాడు. వాళ్ళు తప్పు చేస్తే మాత్రం వాళ్ళు గొప్ప వీరులు అవుతారు. మన ఏదైనా చిన్న పొరపాటు చేస్తే ముందు మనమే వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాం. అది మారుదామా? మనలో ఏమైనా మనం మనం మాట్లాడుకుందాం. ఇంకొకటి నేను చెప్తున్నా, మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు కానీ ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు. ఈ రోజు నల్లగొండ గడ్డ మీద నేను మీ అందరితో ప్రతిజ్ఞ చేయాలనుకుంటున్నా. గట్టిగా చేతులు పెట్టండి. ఈ 79 సంవత్సరాల నల్లగొండ జిల్లాలో అగ్రవర్ణ ఆధిపత్య మనువాద భావజాల రాజకీయ అధికారాన్ని కూకటి వేళ్లతో పెకిలించడానికి మనమంతా ధర్మబద్ధులై కంకణబద్ధులై పూనుకుందాం. జై తెలంగాణ, జై హింద్, జై బీసీ, జై ఎస్సీ, జై ఎస్టీ. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. మిమ్మల్ని అందరినీ లీడర్లుగా తయారు చేయడానికే మేము వచ్చినాం. ఇది మా జీవితకాలం చేస్తాం, ఇది మా నిరంతర ప్రయాణం అని విశారదన్ గారికి హామీ ఇస్తున్నాం.
నా ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ ఇప్పుడు జనార్దన్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు ఒక నిమిషం మాట్లాడవలసింది.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, సాధిద్దాం పూలే అంబేద్కర్ ఆశయాలని. ఈరోజు బీసీల కోసం చట్టసభల్లో అదేవిధంగా స్థానిక సంస్థల్లో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి బీసీలకు ఉద్యమంలో ఎస్సీలను కూడా భాగస్వాములు చేసి మరి బీసీ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి విశ్వరాజన్ మహారాజ్ గారికి నల్గొండ జిల్లా బీసీ విద్యార్థి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నల్గొండ జిల్లా చరిత్ర చూసుకుంటే పోరాటాల జిల్లా, సాయుధ పోరాటం, పెద్ద పెద్ద పోరాటాలు చేసినటువంటి ఉమ్మడి జిల్లా. ఈ ఉమ్మడి జిల్లాలో ఒక్కసారి గెలిచిన బీసీ ఎస్సీ కానీ.